TG CPGET 2025 results rank కార్డ్స్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో నేను CPGET వాళ్ళకి మెయిల్ చేసిన. సో మనకు ఆగస్టు 30న మనకు ర్యాంక్ కార్డ్స్ అయితే రిలీజ్ కాలేదు. సో నేను ఏం చేశానంటే CPGET వాళ్ళకి మెయిల్ చేశాను. అయితే వాళ్ళు నా మెయిల్కి అయితే ఎట్లాంటి రెస్పాన్స్ లేదు. నేను కాదు, ఇంకా కొంతమంది స్టూడెంట్స్ కూడా మెయిల్ చేసిరంట, బట్ మెయిల్కి అయితే రెస్పాన్స్ రాలేదు. అదే టైంలో మన సబ్స్క్రైబర్ ఒకరు, అన్న నేను ఇట్లా CPGET help desk ఏదైతే ఉందో కాంటాక్ట్, సో వాళ్ళని కాంటాక్ట్ అయినా, అంటే వాళ్ళకి కాల్ చేసిన. సో వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే CPGET results మేము ఒక 4-5 డేస్లో ప్లాన్ చేస్తున్నాము అని వాళ్ళు నాకు రెస్పాండ్ అయ్యారు. సో నా కాల్ వాళ్ళు లిఫ్ట్ చేసి చెప్పారు అని చెప్పారు. ఇక్కడ చూడండి, sir I have called the CPGET help desk, they replied to me that they were planning to release in 4 to 5 days and told me to follow the site regularly. So ఇదన్నమాట. సో ఇప్పుడు మనకు సెప్టెంబర్ 1 అండ్ 2 మనకి ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సీట్ అలాట్మెంట్ ఉంది. సో సెప్టెంబర్ 1, 2 అట్లా అయిపోయిన తర్వాత సెప్టెంబర్ వాళ్ళు 4-5 డేస్లో అంటే ఇంకా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అది ఎప్పుడైనా కావచ్చు, మనం ఎగ్జాక్ట్ డేట్ అయితే చెప్పలేము అక్యురేట్గా. సో CPGET వాళ్ళు కూడా వాళ్ళు దాన్ని అఫీషియల్గానే అనౌన్స్ చేస్తారు. మనం కాల్ చేసినంత మాత్రాన, మెయిల్ చేసినంత మాత్రాన అక్యురేట్ డేట్ అయితే వాళ్ళు ఇట్లా మనకి అన్అఫీషియల్గా కాల్స్లో, మెయిల్స్లో అయితే చెప్పారు. సో నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే మన సబ్స్క్రైబర్కి CPGET వాళ్ళు కాల్లో చెప్పిన విషయం ప్రకారం, దాని ప్రకారం చూసుకున్నట్లయితే వితిన్ 4 to 5 days, 3 to 5 డేస్లో వాళ్ళైతే రిజల్ట్స్ అయితే ప్లాన్ చేస్తున్నారంట. సో 3 to 5 days అంటే ఇప్పుడు ఇది ఆగస్టు 31 ఇవాళ. సో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 4 to 5 days అంటే సెప్టెంబర్ 5 లోపు, సెప్టెంబర్ 5 లోపు ర్యాంక్ కార్డ్స్ వస్తాయని మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. చెప్పలేము, సెప్టెంబర్ 5 అని కూడా మనం పక్కాగా చెప్పలేము. అది సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఏ డేట్ అయినా రావచ్చు. సెప్టెంబర్ 1, 2, 3, 4, సెప్టెంబర్ 7 లోపు ఎప్పుడైనా రావచ్చు. మ్యాక్సిమం ఇంకా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే వస్తుంది. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ దాటి సెకండ్ వీక్లోకి అయితే వెళ్ళదు, ఎందుకంటే ఇప్పటికే అడ్మిషన్ ప్రాసెస్ చాలా లేట్ అయింది కాబట్టి. అండ్ ఇక్కడ ముఖ్యమైన విషయం ఇంకొకటి ఏంటంటే మీరు ర్యాంక్ కార్డ్స్ ర్యాంక్ కార్డ్స్ అని అడుగుతున్నారు, కానీ ఫస్ట్ మీ దగ్గర అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలో ఆల్రెడీ వీడియో చేసిన. సో మీ దగ్గర ఏదైనా సర్టిఫికేట్ లేకపోతే ఇంకేదైనా సర్టిఫికేట్ దాని ప్లేస్లో పెట్టొచ్చా అనేది కూడా నేను లైవ్లో వీడియో చేసి పెట్టిన. సో దానికి సంబంధించి లింక్ కింద కామెంట్ సెక్షన్లో ఇచ్చిన, ఒకసారి చెక్ చేయండి. మీ దగ్గర ఏదైనా సర్టిఫికేట్ లేకపోతే ఇంకేదైనా సర్టిఫికేట్ అప్లోడ్ చేయొచ్చా, అండ్ మీ దగ్గర ఏ ఏ సర్టిఫికేట్స్ లేవు, లేకపోతే ఆ సర్టిఫికేట్స్ని ఎక్కడి నుంచి కలెక్ట్ చేసుకోవాలనేది నేను వీడియో చేసిన. అండ్ మీరు ఇన్నిసార్లు నేను సర్టిఫికేట్స్ గురించి ఎందుకు చెప్తా ఉన్నా అంటే రేపు ఫేజ్ 1 వచ్చిన తర్వాత, అంటే రేపు ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ అయిన తర్వాత ఒక 1 వీక్ 10 డేస్ మనకు టైం ఉంటుంది. ఒక 1 వీక్ 10 డేస్ టైం ఉంటుంది. ఈ 1 వీక్ 10 డేస్ టైంలో మనం ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసుకోవచ్చు. ఇన్కమ్ కావచ్చు, క్యాస్ట్ కావచ్చు, ఓకేనా, మళ్ళీ కాలేజ్ నుంచి తీసుకోవాల్సిన సర్టిఫికేట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా గ్యాదర్ చేసుకుని మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. బట్ ఏ ఒక్క సర్టిఫికేట్ లేకపోయినా కూడా మీరు first phase web options miss అవుతారు. So first phase web options miss అయితే ఏమవుతుందంటే మ్యాక్సిమం మంచి ర్యాంక్స్ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ ఫస్ట్ ఫేజ్లోనే సీట్ వస్తుంది, ఓకేనా. సో మంచి ర్యాంక్స్ వస్తాయి కదా, మంచి మార్క్స్ వచ్చి మంచి ర్యాంక్స్ వచ్చి, సో అప్పుడు ఏమవుతుంది, ఫేజ్ 1లో మ్యాక్సిమం సీట్స్ ఫిల్ అయిపోతాయి.
సో ఇప్పుడు సెకండ్ ఫేజ్లో మీకు మంచి మార్క్స్ ఉండి మంచి ర్యాంక్ ఉన్నా కూడా, సో అక్కడ మీ కేటగిరీ సీటు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో ఇంకో క్యాండిడేట్తో ఫిల్ అయిపోయింది కాబట్టి మీకు సెకండ్ ఫేజ్లో కష్టం అవుతుంది. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే ర్యాంక్ కార్డ్స్ వస్తాయి, ఇలా కాకపోతే రేపు వస్తాయి, సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఇంకా పక్కా, ఇంకా అందులో నో డౌట్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం. కాకపోతే మీ దగ్గర అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఏమైనా సర్టిఫికేట్స్లో మిస్టేక్స్ ఉన్నాయా, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ నేమ్ కానీ ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అన్నీ క్లియర్గా చెక్ చేసుకోండి. Right, and right, that's all for now. And సిపిగెట్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ రేపు ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ అయినాక కూడా నేను మళ్ళీ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మన మొబైల్లోనే కూర్చుని దగ్గర ఎట్లా మనమే చేసుకోవచ్చు వితౌట్ ఎనీ మిస్టేక్స్ అనేది కూడా వీడియో చేస్తా. ఇక్కడితో అయిపోలేదు, మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం ఉంటుంది. ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా మనకు కావాల్సిన యూనివర్సిటీలో సీట్ వచ్చేటట్టు వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలి అనేది కూడా నేను క్లియర్గా చెప్తా. రైట్, ఓకే, మరి that's all for now. For more latest CPGET updates, stay tuned to our channel Science Feeds. No noise, only voice.